అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి శ్రీరామనవమికి నేను ఈ పూజ సామాగ్రి అంతా తోముకుంటున్నానండి. మంచిగా పీతాంబరి వేసి తోముకుంటున్నానండి. కాస్త మీకు షూట్ చేద్దామని అనిపించిందండి. ఇవి తోముకొని ఇలా శుభ్రంగా అన్నీ చేసుకుని, అన్నీ 2 2 3 3 జతలు ఉన్నాయి కదండి నా దగ్గర. కాబట్టి ఇవి ఇలా నేను అప్పుడప్పుడు తోముకుంటూనే ఉంటానండి. రోజుకో కుందులు ఏదో ఒకటి తోమి పెట్టుకుంటూ ఉంటానండి. ఏదన్నా ఒకరోజు వీలు పడకుండా ఉంటే పసుపు నీళ్ళు చల్లేసి తుడుచుకుంటానండి. తుడుచుకొని దీపారాధన చేసేసుకుంటాను. ఇలా చక్కగా అన్నీ తోముకొని అన్నిటికీ బొట్లు పెట్టుకున్నానండి. ఈరోజు పువ్వులు గుర్తుకు రాకుండా నాకు పువ్వులు లేవండి ఈరోజు. ఎందుకంటే మార్కెట్కి రేపు పండగ కదా, నేను కొంచెం లేట్గా వెళ్తానమ్మా, లేచి 6 గంటలకు అట్లా వెళ్తాను, మార్కెట్లో పువ్వులు రావు. ఇంకా నిన్న నైట్ తెచ్చి పెడతాను కదండి, పెడతాడు కదండి ముందే. కాకపోతే 4-5 రోజులకు ఒకసారి తెచ్చి పెడుతున్నాడండి ఈ మధ్యలో, అందుకనే వెళ్ళలేదండి మార్కెట్కి, వీలు పడలేదు ఆయనకి. ఇలా నేను ఆయన వెళ్ళినప్పుడు ఇంకా నేను ఇంకా అన్నీ తోముకొని శుభ్రంగా మంచిగా ఇలా శుభ్రంగా బొట్లు పెట్టుకొని అన్నిటికీ నాకు పువ్వులు గుర్తుకు రాకుండా చేసుకున్నానండి. నాకు ఈరోజు పువ్వులు గుర్తుకు రాకూడదు. అలా నేను ఏం చేయాలనేది ఇలా నేను పసుపు, కుంకుమ, గంధము మనం ఎందుకు వాడాలనేది ఇందుకేనండి. మనం ఇవి ఎక్కువ ఎక్కువగా వాడుకోవాలండి మందిరంలో. మనం ఎంత చక్కగా అలంకరించుకొని మంచిగా బొట్లు పెట్టుకొని అమ్మవారికి ఇలా మనం పసుపు కుంకాలు బొట్లు పెట్టుకుంటే మన మందిరం అంతా ఎంత బాగుంటుందో చూడండి. ఏ మందిరమైనా మీది ఎలాగున్నా మీకు ఏది అవైలబుల్లో ఉంటే అలాగా ఉన్న సామాన్లే మంచిగా తోముకొని చక్కగా ఇలా బొట్లు పెట్టుకోండి. అన్నిటికీ పూలు లేకపోయినా పర్లేదండి. మనం ఏంటంటే ఎవరి చెట్లు పూలు కోయటానికి వెళ్ళినా కూడా ఎవరు ఏదో ఒకటి అంటారండి. అందుకే ఎవరి చెట్టు నేను ముట్టుకోవడానికి నేను వెళ్ళనండి. ఇంకా మా వారు అన్ని పూలు తెచ్చి పెడతాడు కాబట్టి వీలున్నాయే తెచ్చి పెడతాడండి. వీలు లేకపోతే ఆయన కూడా తేడు. తేనప్పుడు నేను ఇలా గుర్తుకు రాకుండా ఇలా చక్కగా నేను అలంకరించుకుంటానండి. పసుపు, కుంకుమ, గంధాలతో ఇలా నేను అలంకరించుకుంటాను. ఇంకా నాకు గుర్తుకు రాదండి. తెల్లగా తోముకొని మంచిగా బొట్లు పెట్టుకుంటాను, నాకు ఏవి గుర్తు రావండి. నా మట్టుకు నాకైతే ఇంతేనండి. ఇంకా అక్షింతలు వేసుకొని ఇవే పువ్వులు అనుకో స్వామి అని నేను స్వామి నామం చెప్పుకొని నా బాధ చెప్పుకొని నేను అక్షింతలు చల్లుకుంటానండి. ఇదేనండి నేను చేసేది. ఈ పూజలు ఇలా రోజు చేసుకుంటూ ఉంటే ప్రతి మనిషికి అలవాటు అయిపోతుందండి. మీరు అనుకుంటారేమో ఇలా ఊరికే ఎందుకు పూజలు ఇన్ని చేస్తేనే వస్తుందా? కాదండి. మనం సంతృప్తి కోసం మనకి బలం కావాలండి. ఆడవాళ్ళకి ఏదన్నా తట్టుకొని నిలబడటానికి మనకి ధైర్యం కావాలండి. ఆ ధైర్యం కోసం మనం అమ్మవారిని లేదా మన ఇంట్లో ఏ దేవత ఉంటే ఆ దేవతని దండం పెట్టుకొని చక్కగా ఇలా మనం ఇంటిని చూసుకుంటూ ఉంటే, మన ఇల్లు క్లీన్గా నీట్గా ఉంటేనండి చూడటానికి మనకు ఆనందంగా ఉంటుందండి. ఏ బాధ వచ్చినా తట్టుకునే శక్తి మనకు కావాలండి. కాబట్టి ఈ పూజ, ఇల్లు శుభ్రం కూడా మనకు అవసరం అండి. ఇల్లు, వాకిలి, ముగ్గు అంతా అవసరమేనండి. అంతా మీకు నేను చూపించలేను కానివ్వండి, కొద్ది కొద్దిగా చూపిస్తానండి. నాకు వీలైనట్టు మీకు చూపిస్తానండి. నేను ఎలా ఉంటాను, ఏంటి, ఇంట్లో ఏమేమి పెట్టుకుంటానో శుభ్రంగా అనేది మీకు చూపిస్తానండి వీడియోలో అప్పుడప్పుడు.
కానీ చూపించినంత వరకు ఇందులో ఏదన్నా ఇబ్బందికరంగా ఏదన్నా ఉన్నా ఏమీ అనుకోవద్దండి. వెనక ముందు చేసిందని ఏమీ అనుకోవద్దు. నాకు పెద్దగా దేవుణ్ణి అలంకరించుకోవటమే తెలుసు కానీ అండి, ఇంకా నాకేమీ తెలియదండి ఎక్కువగా అలంకారం చేసుకుని. ఇలా మంచిగా పంచహారతి, కొబ్బరికాయ. ఈరోజు పిండి దీపారాధన చేయలేదండి నేను, రేపు చేసుకుందామని చెప్పి చేసుకోలేదండి. కాకపోతే ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. పువ్వులు తేయంగానే మా వారు ఇలా అన్నిటికీ మళ్ళీ పువ్వులు పెట్టుకొని తేగానే ఇంకా రెడీ చేసుకున్నానండి. హారతి ఇచ్చుకున్న తర్వాత వచ్చారండి మా వారు. అయినా పర్వాలేదండి, కానీ ఒక తులసి దళం మాత్రం తెచ్చిపెట్టాడండి నాకు. ఇంకా అది చూస్తే సంతోషం వేసిందండి నాకు. ఇంకా చాలు స్వామివారికి ఈరోజు తులసి దొరికింది కదా, రేపటిది రేపు చూసుకుందాంలే, ఈరోజైతే దొరికింది కదా అని చెప్పి అన్ని పువ్వులు పెట్టి అమ్మవారికి అయితే ఈ మందారాలండి. ఈ మందారం మొత్తం 50 రూపాయలు అడిగాడంటండి. 50 రూపాయలకి పోతే పోయినాయి, కానీ మా ఆవిడ రోజు అడుగుతుంది మందారాలు దొరకవు కదా అని చెప్పి అన్నీ పట్టుకొచ్చాయండి. అమ్మవారిని అయితే ఇలా ఖుషి చేసుకున్నానండి అమ్మవారికి పెట్టి. నాకు సంతోషం అనిపించిందండి. ఈరోజు పూజ మాత్రం తృప్తిగా ఉందండి. ఇలా చేసుకున్నాను. మీకు ఈ పూజ కనుక నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజినినండి. ఎందుకనంటే ఇలా చెప్తున్నానండి ఈ పూజలు చేసుకోమని. నేను ఇంట్లో నేను ఇలాగే ఉంటానండి, నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను. ఇంకా నేను ఇంకా ఎక్కువ ఎక్కువగా చేసుకునేదానండి చేతనైనప్పుడు. ఇంక ఇప్పుడు ఎక్కువ అంత చేతనవుతలేదండి, ఇంకా చేయట్లేదు నేను. ఇంకా నేను ఇంకా ఎక్కువ చేసుంటే నిజంగా నేను ముందే వీడియోలోకి వచ్చి ఉంటే, ఈ సోషల్ మీడియాలోకి వచ్చి ఉంటే బాగుండేదేమో అని నేను ఇప్పుడు బాధపడుతున్నానండి. మా అబ్బాయి తీసుకొచ్చినందుకు నేను ముందు భయపడేదాన్ని, కానీ మెల్లిమెల్లిగా భయం పోతుందండి మీతో. నాకు ఇలా సంతోషంగా మీతో ఈ పూజలు పంచుకోవటం మాత్రం నాకు ఆనందంగా ఉంటుందండి. కొంచెం పచ్చకర్పూరం చల్లేస్తానండి మందిరంలో, జవ్వాది వేస్తానండి, వేసి సాంబ్రాణి వేస్తాను. తర్వాత ఈ మల్లెపూలు అండి, ఈరోజు మల్లెపూలు కూడా చాలా విడి పూలు కూడా చాలా తెచ్చారండి ఈరోజు. మల్లెపూలు, గులాబీలు, ఎర్ర గులాబీలు అన్నీ ఈ చామంతులతో సహా మంచిగా పూలు తెచ్చారండి ఈరోజు. ఉన్న నైవేద్యాలతోటే ఈరోజు పెట్టుకున్నానండి దేవుడికి. Thank you అండి.